మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు మన హెడ్ క్వార్టర్లో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. అదేవిధంగా ఈ హుజురాబాదే కాకుండా మనం మన కాన్స్టిట్యున్సీలోని ఐదు మండలాల్లో ఇల్లంతకుంట, వీణవంక, జమ్మికుంటకి సంబంధించింది జమ్మికుంటలో, అదేవిధంగా కమలాపూర్లో మన వేరే మన డిస్టిక్ అయినప్పటికీ కూడా అక్కడ కూడా మనం ఈ కార్యక్రమం ఇదే రోజు చేస్తున్నాం. ఈ యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. నిజానికి చెప్పాలంటే ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వచ్చేది, కానీ అనివార్య కారణాల వల్ల ఈరోజు రాలేకపోయిండు. అదేవిధంగా మన చైర్మన్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. అదేవిధంగా మన క్రైస్తవ పాస్టర్స్ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. అదేవిధంగా మన గౌరవ విలేకరులు, అదేవిధంగా క్రైస్తవ సోదరులు అందరికీ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే మన ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ అంటే రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం చూసుకుంటే మనకు ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంటుంది. Almost thirty one percent population అనేది క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తుంది. అంటే ఆల్మోస్ట్ మనకు టూ ఫార్టీ క్రోర్స్, అంటే అత్యధికంగా వరల్డ్లో ఉన్నాయి. మేజర్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒక నాలుగు మతాలే ఉన్నాయి. అది ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఏంటంటే క్రైస్తవ మతం, మన క్రైస్తవ మతం. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్తోని ఇస్లాం ఉంది second place, third place Hindu, fourth place బౌద్ధం, తర్వాత జైనం. ఈ విధంగా అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ నాలుగు మతాలే ఉన్నాయి. అంటే హయ్యెస్ట్ ఇప్పుడున్నది ఏంటంటే క్రైస్తవ మతం, అంటే రెండు వందల నలభై కోట్లు ప్రపంచవ్యాప్తంగా. నిజంగా చెప్పాలంటే అటువంటి అంటే మనకు ఈస్టర్న్ దేశాలు ఉంటాయి, ఈశాన్య దేశాలు, అదేవిధంగా ఆగ్నేయ దేశాలు, సౌత్ ఏది South America, west west America, అదేవిధంగా నార్త్ అమెరికా, ఆఫ్రికాలోని కొన్ని దేశాలు, యూరప్ మొత్తం. అంటే వరల్డ్లో ఇంతకుముందు ఒక పాస్టర్ చెప్పిండు, అంటే నేను చదువుకున్న వాడు చెప్తున్నా, రెండు వందల దేశాలలో ఆల్మోస్ట్ అన్ని దేశాల్లో కూడా క్రైస్తవ మతం ఉంది, ఒక రెండు మూడు దేశాలలో తప్ప. మేజర్గా ఏంటంటే మనకు అభివృద్ధి చెందిన దేశాలలో అన్నిళ్ళల్లో కూడా క్రైస్తవ మతం ఉంది. అక్కడ ఆ క్రైస్తవ మతంలో కూడా కొన్ని గొడవలు జరిగినాయి. అది మనం హిస్టరీలో చదువుకున్నాం, ప్రొటెస్టెంట్లు క్యాథలిక్లు అని. అది మీకు మీ అందరికీ తెలుసు, ఎందుకంటే నేను చెప్పేది ఏంటనేది మీకు మొత్తం తెలుస్తూ ఉంటుంది. ప్రొటెస్టెంట్లు ఏ విధంగా వాళ్ళు పోరాడారు, క్యాథలిక్లు ఏ విధంగా పోరాడారు, ఇప్పుడు మీరు ఎదిని పాటిస్తున్నారు అనేది నేను అది పర్సనల్గా చెప్పాను. ఎందుకంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి మతంలో కూడా కొన్ని వర్గాలు ఉన్నాయి, అది కాంట్రవర్సీ గురించి నేను మాట్లాడను. కానీ ఇప్పుడున్నదల్లా ఎక్కువ మటుకు ఎక్కువ ఇప్పుడు ఏవైతే మనం ఒక మతంలో పుట్టి ఇంకో మతంలో ట్రాన్స్ఫర్ అవుతున్నాం అంటే ఎక్కువ ఇప్పుడున్న వాళ్ళలో ఎక్కువ ఏది ఉందంటే అది క్రైస్తవ మతమే. ఎందుకంటే క్రైస్తవ మతంలో ఉన్న నాలెడ్జ్ అనేది ఎక్కువ అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంది, అది ఆధునిక భావాలకు అనుకూలంగా ఉంది కాబట్టి ఎక్కువ దాన్ని ప్రచారం కూడా చేస్తారు. చూడండి, ఇక్కడ మీరు మాట్లాడే వాళ్ళు అందరం కూడా, నేను ఒక తహసీల్దార్ అయి ఉండి కూడా దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయను. అంటే మాకు అంత ఆ టంగు కానీ వాక్చాతుర్యం కానీ ఉండదు. కానీ ఒక మన ఫాదర్స్ ఉన్నారు చూడండి, ఎంత క్లియర్గా చెప్తారు అంటే అట్రాక్టివ్గా చెప్తారు, చెప్తారు దానిలో కూడా సబ్జెక్ట్ ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు కూడా తన యొక్క జన్మను కూడా ఆ విధంగానే డెవలప్ చేసిండు. అంటే వరల్డ్లో ఏ మతమైనా, హిందూ మతమైనా, క్రైస్తవ మతమైనా, జైన మతమైనా, బౌద్ధ మతమైనా, అదేవిధంగా ఇస్లాం మతం కానీ ప్రతి దానిలో గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తుల యొక్క భావాలే ఈ మతాలు. ఆ మతాలు అంటే ఏంటంటే జీవన విధానం. ఆ జీవన విధానాన్ని మంచిగా అలవరుచుకొని అందరూ కూడా సోదర భావాన్ని పెంపొందించుకొని ఈ సెలబ్రేషన్స్ కూడా కంటిన్యూషన్గా ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని. నెక్స్ట్ కూడా నా ప్రపోజల్ ఏంటంటే నెక్స్ట్ కూడా కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ని మొత్తం అన్ని మండలాలకు కూడా ఇక్కడనే పెట్టి పెద్ద ఎత్తున కార్యక్రమం చే చేపడదామని అనుకుంటున్నాం. అది గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్య అతిథి చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన క్రైస్తవ క్రైస్తవ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
కానీ మా పాస్టర్లకు ఇంకొంచెం ఇస్తే బాగుండేమో అనిపిస్తుంది. ఏదేమైనా ఉండి దేవుడి ఇచ్చే శాంతి తప్పకుండా మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుతూ మా తరపున మీకు శుభాలను తెలియజేస్తూ చివరిగా మన పట్టణ పట్టణ ప్రథమ పౌరులు ముందుకు వచ్చి
గురువులందరికీ, ముందున్న సోదరి మనులందరికీ, అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు, ప్రెస్ మిత్రులకు అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఆ ప్రభు దీవెనలు మనందరిపై కూడా, మీరు కాకుండా మాపై కూడా ఉండాలని, మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి రోజు ఈరోజు చేసుకోవడం కూడా చాలా సంతోషం. కాకుంటే ఇంకొక రెండు రోజుల ముందైతే మీకు ఇంత డిస్టర్బ్ ఉండకపో కావచ్చు. ఇక్కడ కూర్చుంటే కూడా మాకు అనిపిస్తుంది ఇలా సమయాన్ని మనం తీసుకుంటున్నామా అనిపిస్తుంది. తొందరనే చేసుకుందాం. అందరికీ హ్యాపీ క్రిస్మస్. అలాగే ఒక చిన్నగా బోసితనం కూడా అనిపిస్తుంది చూస్తుంటే. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఈరోజు బట్టల పంపిణీ చేసేది, అవునా సార్? ఆ బట్టల పంపిణీ అంటే కూడా మేము ఎంతో రావాలని ఉత్సాహం అనిపించేది. ఈరోజు రావాలంటే కూడా కొద్దిగా చూద్దాంలే వద్దామని కాకుంటే అందరి చూసి వెళ్దాం, కలిసి వెళ్దాం అనే ఉద్దేశంతో రావడం జరిగింది. అది కంటిన్యూ చేస్తే బాగుండు ప్రభుత్వం అని ఆశిస్తున్నాను. ప్రతి పండగ కూడా బక్రీద్ కావచ్చు, రంజాన్ కావచ్చు, ప్రతి ఒక్క పండగకు మన కేసీఆర్ గారు తగు పండగలకు విలువనిచ్చి వాటిని గుర్తింపు తీసుకొచ్చి ప్రతి పండగ కూడా సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఫోర్ ఇయర్స్ మేము, ఇది మా ఫైనల్ ఇయరు కాకుండా ఈ రోజు ఇట్లా కావడం కొద్దిగా డిస్టర్బ్గా అనిపిస్తుంది. కాకుండా ముందు ముందు కూడా మన కేసీఆర్ గారు ఏ విధంగా చేసిందో ఇంకా ఎక్కువ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వాస్తవాలు చెప్పినారు.
కానీ నేను కోరుతున్నాను, గత దసరా కూడా చాలామంది మా మిత్రులు ఎవరికి కూడా పొందలేకపోయారు. మేము కూడా సంతృప్తిగా ఉన్నాం. బట్టల కంటే ఈ ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం ఎలా ఉన్నా సో నాయకులు మారుతున్నప్పుడు పరిస్థితులను బట్టి వాళ్ళు చేస్తున్నారు. దాని గురించి మనం ఎక్కువ ఆలోచించకపోయినప్పటికీ ఏదేమైనప్పటికీ కేసీఆర్ గారు చేసినటువంటి ఆ గౌరవప్రదం ఎప్పటికీ అది స్థిరస్థాయిగా వారికి నిలిస్తే దాంట్లో ఏమాత్రము సందేహం లేదు అని చెప్తూ ప్రస్తుతం ఉన్న నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు రావాల్సి ఉండే వారు అనివార్య కారణం చేత రాలేకపోయారు. కాబట్టి వారికి కూడా మనందరి తరఫున క్రిస్మస్ శుభాలను తెలియజేస్తూ కేక్ కట్ చేసుకొని చివరి ప్రార్థన ఆశీర్వాదాలతో మనం
జన్మించే దీనుడై ఉద్ధరించువాడై క్షణ్యపూర్ణుడై ఉద్ధరించువాడై క్షణ్యపూర్ణుడై చెలికాడై మన తోడై అందాల బాలుడై యూదా గోత్ర సింహము అతడే అయినా గొర్రె పిల్లగా ధరణికొచ్చాడే. యూదా గోత్ర సింహము అతడే అయినా గొర్రె పిల్లగా ధరణికొచ్చాడే. పాపుల స్నేహితుడై బలహీనుల ఆశ్రయుడై దేవుడే జన్మించే దీనుడై. పాపుల స్నేహితుడై బలహీనుల ఆశ్రయుడై దేవుడే జన్మించే దీనుడై.
దయచేసి దేవదాసయ్య గారు బ్లెస్సింగ్ ఇస్తారు. ప్రేయర్ చివరి ప్రార్థన.